నమస్తే. CAA దీన్ని అమలు చేసినప్పటి నుంచి కూడా చాలామందికి ఇబ్బందికర వాతావరణం నెలకొంది. ఆ చాలామంది ఎవరో మీకు తెలుసు. అయితే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా వేశారు, ఈ CAA అమలు నిలుపుదల చేయాలని చెప్పి. అందులో భాగంగా ఒక తీర్పునైతే వెల్లడించింది కోర్టు. ఏంటంటే, భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, జస్టిస్లు జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం ఈ పిటిషన్లపై విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే సుప్రీం ధర్మాసనం కేంద్రానికి ఒక నోటీసు జారీ చేసింది. అయితే ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో వాళ్ళ ఆశలకు నీళ్లు చల్లింది. ఎలా అంటే, ఈ పిటిషన్లపై ఏప్రిల్ ఎనిమిదిలోగా తన ప్రతిస్పందనను దాఖలు చేయాలని చెప్పి కేంద్రానికి టైం ఇచ్చింది, కేంద్రాన్ని ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణ ఏప్రిల్ తొమ్మిదికి చేపడతామని కూడా సుప్రీంకోర్టు తెలపడం జరిగింది. అయితే ఇక్కడ ఈ CAA అమలు నిలుపుదల మీద స్టే విధించలేదు సుప్రీంకోర్టు. దీంతో వారి ఆశలు అడియాసలయ్యాయి. ఈ విచారణ సందర్భంగా పౌరసత్వ సవరణ రూల్స్ రెండు వేల ఇరవై నాలుగు అమలుపై స్టే విధించాలని కోరుతూ దాఖలైన దరఖాస్తులకు సమాధానం ఇవ్వడానికి కేంద్రం సమయం కోరడం జరిగింది. అందులో భాగంగా సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా స్పందించింది. రెండు వందల ముప్పై ఏడు అర్జీలు ఉన్నాయి. అందులో స్టే కోసం ఏకంగా ఇరవై దరఖాస్తులు ఉన్నాయి. వాటన్నింటికీ ప్రత్యుత్తరం దఖలుపరచాలి అంటే టైం కావాలి కదా. సో అందుకనే కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనానికి ఈ విషయాన్ని తెలిపారు, టైం కావాలని చెప్పి. అయితే ఏప్రిల్ ఎనిమిది వరకు టైం ఇవ్వడం జరిగింది. అంతేకాదు, మరొక పాయింట్ కూడా చెప్పారు. ఈ CAA అనేది ఏదైతే ఉందో అది ఏ వ్యక్తి యొక్క పౌరసత్వాన్ని తీసివేయదు అని చెప్పి మరొకసారి గుర్తు చేశారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.